పిలిచి పిలిచినా పలుకరించినా పులకించదు కదా నీ ఎదా. పిలిచి పిలిచినా పలుకరించినా పులకించదు కదా నీ ఎదా. ఉసురుసురనినా గుసగుసమనినా ఊగదే మది నీ మది. నిదురరాని నిశిరాతురులెన్నో నిట్టూరుపులెన్నో, నిదురరాని నిశిరాతురులెన్నో నిట్టూరుపులెన్నో, నోరులేని ఆవేదనలెన్నో ఆరాటములెన్నో. ఎలా ఎలా దాచావు అలవి కాని అనురాగం ఇన్నాళ్ళు. గోరింటాకు సినిమాలో ప్రతి పాట బాగుంటుందండి, ఎంత బాగుంటుందో మూవీ కూడా. ఈస్ట్మన్ కలర్లో వచ్చిన సినిమా అన్నమాట. శోభన్ బాబు గారు, సుజాత, సావిత్రి గారు, ఎవరు రమాప్రభ గారు, చలము, ఇంకా మంచి మంచి వాళ్ళు ఉన్నారండి. ఇంకొక ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, తండ్రి క్యారెక్టర్లో ఉంటారు ఆయన. భలే ఉంటుందండి మూవీ. మనసు విప్పి చెప్దామనుకునే దాంట్లో కొంత మొహమాటము, కొంత పేదరికము, కొంత ఇది ఏమంటారు, చాలా చాలా బాగుంటుందండి మూవీ. నేనైతే అస్సలు స్టోరీ చెప్పలేను, అంత బాగుంటుంది. అంటే కొంచెం టైం తీసుకుంటే చక్కగా చెప్తాను, కానీ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే తప్పకుండా చూడండి. కాకపోతే మూవీని మూవీలా కాకుండా కొంచెం అర్థం చేసుకుంటూ వెళ్ళారనుకోండి చాలా బాగుంటుంది. అంటే డెప్త్ ఉన్న మూవీ అండి, చాలా డెప్త్ ఉంటుంది మూవీలో. బాధ అనిపిస్తుంది, కొంచెం బాధ కూడా అనిపిస్తుంది, కానీ బాగుంటుందండి మూవీలో సాంగ్స్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాకపోతే నా వీడియో మీకు ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి బాబు. ఈరోజు తెల్లవారుజామున ఫోర్ థర్టీకే లేచానండి. లేచి ముందు బ్రష్, స్నానం చేసేసి ఆ తర్వాత వాటర్ తాగటము ఇవన్నీ చేశానన్నమాట, వాకింగ్ చేయడం అంతాను. సో తొందరగానే పూజ అయిపోయింది. కాకపోతే వీడియో చేయడానికి కొంచెం అటు ఇటు ఇటు అటు అయినా కూడా పనులన్నీ కూడా సజావుగా సాగిపోయినాయి. ఈ మధ్యన ఇంట్లో డీక్లటర్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇల్లు ఏ మూలకు ఆ మూల ఎంతో అందంగా కనిపిస్తుందండి. అంటే మా ఇంట్లో ఇల్లు మారటం లేదు, ఏమంటారు రెంట్కి అక్కడ ఇక్కడ తిరిగేది లేదు. దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళ నుండి కూడా కరెక్ట్గా చెప్పాలంటే దగ్గర ఇరవై ఇరవై మూడేళ్ళండి. ఇల్లు కట్టయితే ఇరవై ఐదేళ్ళు అవుతుంది, కానీ ఇంట్లోకి వచ్చి అయితే ఇరవై మూడేళ్ళు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడికి మారలేదు కాబట్టి అలాగ స్టఫ్ ఒకటి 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 ఒకటి. పైగా మా వారు సివిల్ ఇంజనీర్ కదండి, ఎక్కడ మిగిలిన అంటే మా వర్క్ ఏదైనా సరే అయితే అక్కడ ఉన్న ప్లంబింగ్ సామాన్లు కానీ, ఎలక్ట్రికల్ సామాన్లు కానీ, వైర్లు కానీ ఏ ఉన్నా కూడా తీసుకుని వచ్చి మా ఇంట్లోనే వేసేస్తూ ఉండేవారు. పైగా నాకేం చెప్పేవారంటే ఇవన్నీ జాగ్రత్త జాగ్రత్త అంటే ఇంకా ఆ జాగ్రత్తతో పాటు నేను కూడా ఏ ఉన్నా కూడా అలాగ ఒక మూలన స్టఫ్ లాగా ఉంచేసానమాట. షేడ్లు కానీ, బాత్రూమ్ పైన కానీ, ఎక్కడ ప్లేస్ ఉన్నా, ఈవెన్ మా ఇంట్లో కూడా బోలెడంత సామాను ఉండేదండి. అవన్నింటినీ కూడా నెమ్మదిగా స్క్రాప్ కొంత, ఇవ్వాల్సిన వాళ్ళకి కొంత, పంచాల్సింది కొంత, అలా తీసేసి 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 ఇల్లంతా కూడా ఒక సజావుగా పెట్టుకొని కంటికి క్లటర్ కనిపించకుండా హాయిగా ఉందండి. సో పూజ కానీ మొక్కల పని కానీ అలా అనేసి పని లేదనుకోకండి. పూజ చేయాలంటే పువ్వులు ఏరుకోవాలి, విగ్రహాలను శుభ్రం చేయాలి అంటే వెట్ క్లాత్తో తుడిచేస్తానండి. ఆ ప్లాట్ఫామ్ అంతా కూడా అదే ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇదంతా కూడా ముందు చిన్న బ్రష్ తోటి తీసేసి అక్షంతలు కానీ ఏమైనా పువ్వులు అవి ఉంటే చేత్తో తీసేసి, ఆ తర్వాత కేవలం దీనికోసం ఒక బ్రష్ ఉంటుందండి, దాంతో తుడిచేసి మన వెట్ వైప్స్ ఉంటాయి కదండి, టిష్యూస్ ఏమంటారో, సో వాటితో కూడా ఒకసారి తుడిచేసి ఆ దీపపు కుందులకు కూడా కొంచెం లిక్విడ్ పెట్టేసి అక్కడే తుడిచేసి చక్కగా పెట్టేస్తాను. వారంలో ఒకసారి మార్చేటప్పుడు మాత్రం చింతపండు ఇవన్నీ వేసి తోముతూ ఉంటానండి. సో ఈ వర్క్ ఉంటుంది, పువ్వులు ఏరేది ఉంటుంది, మొక్కలకి నీళ్లు పోసేది ఉంటుంది, ఇల్లు క్లీనింగ్ ఉంటుంది. అయినా సరే ఎంత హాయిగా ఉందంటే ఇల్లంతా మూల మూలలు కూడా చాలా హాయిగా అనిపిస్తుందండి. ఈరోజు రెడ్ కలర్ నాటుమందారం ఉంటుంది కదండి, అది రెండు పూలు ఎన్నో పూసింది. మరి నాకు తెంపబుద్ధి కాలేదు, ఎందుకంటే మొక్కకి మినిమం ఒకటి రెండు పువ్వులు ఉంచాలి కదండి. సో అవి ఉంచేసాను. పైన మాత్రం ఇంకో మందారం ఉంది కదండి, అది బ్రహ్మాండంగా పూసింది. సో మీతో కనబడుతూ ఈ మధ్య నేను బుక్స్ ఎక్కువ చదువుతున్నాను కదా, అది చెప్దామనేసి వీడియో ఈరోజు అదే పెడదాం అనుకున్నాను. కానీ మా స్కూల్ బెల్ మోగటము, మా పాప కాఫీకి రావటము, టిఫిన్కి రావటము, లేకపోతే తనకు కూడా ఒక షెడ్యూల్ ఉంది కదండి, సో తన్ని డిస్టర్బ్ చేయకూడదన్న దీంట్లోని ఇంకెందుకని టిఫిన్ సెక్షన్కి వచ్చేసాను. ఇక్కడైతే చట్నీ పలుకులు బాగా వేయించేసి ఉంచుకుంటానండి నేను. అందులో పచ్చివే జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కూడా పచ్చివేనండి. పలుకులు మాత్రమే బాగా వేయించి ఉంచుతాను. సో ఇవన్నీ కలిపి సాల్ట్ వేసి జస్ట్ చట్నీ చేసేస్తానండి. ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు కనుక పలుకుల్ని ఓపిగ్గా సిమ్లో వేయించి ఉంచుకోండి. ఈ చట్నీ ఎప్పుడంటే అప్పుడు తింటే ఆయిల్ లేనిది చాలా హెల్తీగా చాలా టేస్టీగా అనిపిస్తుందండి.
దోశలకు కూడా నేను క్యాస్ట్ ఐరన్ తవ్వ కాబట్టి చాలా బాగా హీట్ ఎక్కాలండి. తవ్వ ఎప్పుడూ కూడా క్యాస్ట్ ఐరన్ది బాగా హీట్ ఎక్కాలి. అలా హీట్ ఎక్కితే మనం జస్ట్ వాటర్తో వేసేసి ఇట్లా క్లీన్ చేసేసినా కూడా అట్టు నాన్ స్టిక్ మీద వచ్చినట్లుగా వస్తుంది, చాలా క్రిస్పీగా వస్తుందండి. నేనైతే దోశల రుబ్బులో సగ్గుబియ్యము, ఏంటవి అటుకులు, మెంతులు, కొంచెం శనగపప్పు ఇట్లా వేసి చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి దోశలు. అంటే చాలా చాలా easy and simple recipe early morning. And idli chutney చేశాను అనుకోండి, ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. దానికి కావాలంటే ఒకసారి పోపు వేస్తాను, ఒకసారి పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేయించి చేస్తూ ఉంటాను. అప్పుడు కలగండి. ఈరోజైతే మాత్రం మార్నింగ్ ఇలానే సింపుల్గా చేసేసానండి. ఆల్రెడీ మొక్కల్లో పని, దేవుడి దగ్గర పూజ ఇదంతా అయిపోయింది కాబట్టి ఇంకా వంట సెక్షను, వీడియో సెక్షను ఉందండి. సో మా పాపకు కొంచెం ఫ్రీ టైం దొరికేటప్పుడే మేము మాట్లాడుకుంటాము. ఎందుకంటే తను నేను అస్సలు డిస్టర్బ్ చేయకూడదండి. నా కోసమే తను ఒక do not disturb board కూడా పెట్టింది. ఎందుకంటే నాకు ఏదైనా ఆలోచన వచ్చినా, ఏదైనా చెప్పాలనిపించినా తుర్రుని వెళ్ళిపోయి తనతో చెప్పేస్తూ ఉంటానన్నమాట. అలా డిస్టర్బ్ చేయకూడదండి చదువుకున్న పిల్లలకి, ఎందుకంటే వాళ్ళ ఒక వేవ్ లెంత్లో చదువుతూ ఉంటారు. ఇప్పుడు మనమైనా సరే ఏదైనా చెప్తూ చెప్తూ ఉంటే మధ్యలో డిస్ ఏదైనా అయ్యిందనుకోండి వెంటనే మర్చిపోతాం. సో వాళ్ళకంత మతిమరుపు లేకపోయినా మనం మాత్రం మన వల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు కాబట్టి ఆ డిస్టర్బెన్స్ నేనే చేస్తాను కాబట్టి నా కోసమే ఒక డినా do not disturb board కూడా ఉంచిందండి. అండ్ ఇప్పుడైతే తను మేడ మీద రూమ్లోకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే పైన అంతా క్లీన్ చేసేసాం కదండి నిన్న. మా మెయిడు ఇంకొకరు కూడా హెల్ప్కి వచ్చారండి. చక్కగా మేడంతా తుడిపించేసాను, కింద పోర్షన్ కూడా క్లీన్ చేయించేసాను, బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాము, ఆరబెట్టేసుకున్నాము, ఎండిపోయిన నేను ఐరన్ చేసేసాను. అండ్ వంట ఇది అది ఎప్పుడూ ఉండేవానండి, మూడు పూటలు వండుతూనే ఉండాలి. ఇంటి పని కానీ, వంట పని కానీ, పిల్లల పని కానీ, మొక్కలకు సంబంధించింది కానీ, దేవుడి పూజ కానీ, ఏం చేసినా, ఈవెన్ స్టిచ్చింగ్ చేసినా, పెయింట్ వేసినా కూడా నేను చాలా హ్యాపీగా, చాలా చాలా హుషారుగా చేసుకుంటానండి. ఎందుకంటే అవి ఎలాగో తప్పని పనులు, ఏడుస్తూ చేసినా, కోపంగా చేసినా, నెమ్మదిగా చేసినా, స్పీడ్గా చేసినా నేనే చెయ్యాలి కాబట్టి ఇంకా తప్పని పనుల్ని ఇష్టం చేసుకోవడం అంత సుఖం ఇంకోటి లేదేమోనండి. చక్కగా మంచి పాటలు వింటూనో లేకపోతే మనకు నచ్చిన స్తోత్రాలు వింటూనో హాయిగా మొత్తం పనులన్నీ చేసేసుకుంటాను. అండ్ ఇక్కడైతే ఈరోజు మా పాప తోడున్నది కాబట్టి తనతో మాట్లాడుతున్నాను అనమాట. ఇదిగోండి, నేను ఫోర్ ఇన్ వన్ బాక్సులు తీసుకున్నాను. సో మసాలాలకు సంబంధించింది ఒకటి, కారం, ఉప్పు, పసుపు మసాలా ఒకటి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇలా ఒకటి, నెక్స్ట్ శనగపప్పు, మినపప్పు, పలుకులు, ఎండుమిరపకాయలు ఇలా ఒకటి, ఇలా ఫోర్ ఇన్ వన్ బాక్సుల్లో తీసుకొని చక్కగా దేనికది డివైడ్ చేసుకున్నాను. చాలా సింపుల్గా వంట చేసేస్తానండి. ఎందుకంటే ముందు రోజు రాత్రే నేను ప్లాన్ చేసుకుంటాను, రేపు మార్నింగ్ ఏం వండాలి, మధ్యాహ్నంకి ఏం వండాలి, ఈవినింగ్కి ఏం వండాలి అని. దాన్ని బట్టి నేను ఈజీగా వెళ్ళిపోతూ ఉంటాను. మధ్య మధ్యలో పాలు, టీలు, బూస్టు, హార్లిక్స్ ఏదో ఒకటి వెళుతూనే ఉంటుందండి. మా వారు వచ్చినప్పుడల్లా, అంటే బయటికి వెళ్ళే ముందు టిఫిన్ చేసి టీ తాగితే మళ్ళీ వచ్చాక ఒకసారి టీ పెట్టాలి, ఆ తర్వాత వస్తే మళ్ళీ కాఫీ పెట్టాలి. ఆయన రోజు మొత్తంలో మినిమం ఒక మూడు నాలుగు సార్లు తాగుతారు కాబట్టి ఆయన వెనకాల ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా టీ పెడుతూ ఉంటాను. సో ఇవన్నీ కూడా అలా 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 వెళుతూ ఉంటాయండి. మీ అందరికీ తెలుసు కదండి, ఇత్తడి వస్తువులన్నా, దేవుడి విగ్రహాలన్నా, కొత్త కొత్త పుస్తకాలు పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఏవైనా సరే కలెక్ట్ చేయడం నాకు చాలా చాలా ఇష్టము. అట్లనే ఇంట్లో కేవలం స్టీల్ లేదా గ్లాస్ జార్ ఇలాంటివి మాత్రమే ఉంచుకున్నానండి. ప్లాస్టిక్ మ్యాక్సిమం అన్నీ కూడా తీసేశాను. అండ్ ఇక్కడ మీకు ఏం చూపించాను అనుకుంటున్నారా, పలుకులు ఒక కేజీ తీసుకొచ్చి బాగా వేయించి అట్లా డబ్బాలో ఉంచుతానండి. చట్నీ కావాల్సి వచ్చినప్పుడు అన్నీ కూడా ఒక దాంట్లోనే వేసేసి, ఇదిగోండి ఇంకా ఫస్ట్ అట్టు వేసాను, పక్కన మిక్సీ గిన్నె అలానే ఉంది. మా పాప అయితే పచ్చిదే తినేస్తుందండి, అట్టు అంటే చట్నీ లేకుండా అంత ఇష్టం అనమాట. అట్టు కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాక మనసు ఇంకొంచెం ప్రశాంతంగా ఉండి ఏ వంట చేసినా కూడా విపరీతంగా టేస్ట్ వచ్చేస్తుందండి. అండ్ హెల్దీ వేలో చేయాలని బ్రెయిన్ కాన్షియస్గా వండుతున్నదనమాట. మీకు అర్థమవుతుందంటే ఉప్పు ఎక్కువ పడట్లేదు, కారం ఎక్కువ పడట్లేదు. అండ్ పక్కకు చూసేసరికి ఒక అమ్మవారు మన పక్కన ఉండేసరికి ప్లెజెంట్గా అనిపించి ఇంకొంచెం జాగ్రత్తగా, పైగా అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నామంటే తప్పకుండా ఒక స్తోత్రం చదువుతాం కదండి, ఒక శ్లోకం మీ అందరికీ ఐడియా ఉంటుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఎంత మంచి శ్లోకం అండి ఇది. కంపల్సరీ వంటగదిలోకి రాగానే అమ్మవారిని చూస్తూ నేను చదువుకుంటాను. రోజులో ఎన్నిసార్లు చదువుతాను నాకే తెలియదండి. ఎన్నిసార్లు వంటగదిలోకి వెళ్తే అన్నిసార్లు చదువుతూ ఉంటాను. అండ్ పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ లేచేటప్పుడు కానీ తప్పకుండా దైవనామస్మరణతోనే లేస్తానండి. మా వారు వచ్చినట్లున్నారండి, మా పాప ఇస్తున్నట్టుంది కాఫీ. ఎందుకంటే మధ్యలో లేవలేనండి, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒక ఫ్లూలో మనం వెళుతూ ఉంటాము, ఫ్లోలో ఇలాంటి మిస్టేక్స్ చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. అంటే గబుక్కున అట్లా వచ్చేస్తూ ఉంటుందండి. సో దయచేసి అర్థం చేసుకోండి, చిన్న చిన్న వర్డ్స్లో మిస్టేక్స్ అవి చూడరని నాకు తెలుసు. అండ్ సో ఇక్కడైతే దోశ టేస్ట్, చట్నీ టేస్ట్ అంతా అదిరిపోయిందండి. నేను చెప్పాను కదండి, కృష్ణుడి బొమ్మ ఒకటి, వినాయకుడిని ఒకటి తెచ్చుకున్నాను. ఇల్లంతా కూడా అక్కడక్కడ సిమెంటు విగ్రహాలను తీసుకొని వచ్చి తాపడం చేయిస్తున్నాను. చెప్పాను కదండి, వాటికి పెయింట్లు అవన్నీ వేయాల్సింది ఉంది. నిన్నైతే సరదాగా ఇట్లా సెట్ చేశానండి. ఎంత అందంగా ఉందో, మూల మూలలు ఇంట్లో ఏ మూలకు ఆ మూల చక్కగా దేవుళ్ళని ఇట్లా పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నారోనండి. ఇంకా ఈ బ్యాక్గ్రౌండ్ పోల్ ఉంది కదా, దానికి కూడా పెయింట్ వేస్తాను. ఇక్కడ కూడా కొంచెం పెయింట్ వేసి చిన్న దీపం కానీ లేకపోతే ఉదత్తులు కానీ ఏమైనా పెడతానండి. అంటే ఇది పూజ చేయడం కోసం కాదు, జస్ట్ డెకరేషన్గా పెట్టాను. బట్ ఇక్కడ కూడా ఇంకా అవ్వలేదండి, ఇంకొద్ది చేయాల్సింది ఉంది. ఇది మొన్న కరెంటు పోయిందండి, పప్పులు రుబ్బ రుబ్బడానికి నానబెట్టుకున్నాను కదా, సో కరెంటు పోయింది, సాయంత్రం వరకు రాలేదు. ఇంక అంతే సంగతులు, ఎక్కడ పని అక్కడ ఆగిపోయింది. సో మధ్యాహ్నం తీసేసిన కరెంటు సాయంత్రం ఏడుకో ఎనిమిదికో ఇచ్చారు. అప్పుడు ఈ రుబ్బులన్నీ వేసుకోవడము. సో మరి ఉదయం రుబ్బుదాం అనుకున్నాము, ఉదయం నుంచి సాయంత్రం వరకు కరెంట్ రాలేదు. మరి రుబ్బు ఫెర్మెంట్ అవ్వడానికి కానీ అసలు చాయిస్ లేదు, అందుకనేసి పూరీ చేశానండి. అండ్ ఒక ఇడ్లీ రుబ్బు అయింది, దోశల రుబ్బు వెనక్కి ఉండిపోయినట్లుంది. సో నాకు గుర్తు లేదండి, ఒక్క రోజు దాటితే మర్చిపోతున్నానండి అదేంటో కానీ. అందుకే ఏ రోజు వీడియోలో ఆ రోజే నేను మ్యాక్సిమం అయితే చేస్తానండి. నాకు యాక్చువల్గా గుర్తుండదు సరిగాను. ఇది సాటర్డే నైట్ అనుకుంటాను. అండ్ నిన్న ఎప్పుడో పూరీ చేశాను, చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే పెట్టానండి. పూరీలన్నీ కూడా చాలా బాగా పొంగాయి. నేను వంటలో వంట సోడాలు కానీ లేకపోతే ఆయిల్ ఎక్కువగా కానీ అట్లా ఏమీ వేయనండి. ఆయిల్, సాల్ట్, ఉప్పు, మసాలా అన్నీ అవసరానికి మించి తగ్గించే వేస్తాను. ఎంత కావాలో కావాలంటే పైన చల్లుకుంటామండి, ఉప్పు కావాలనుకోండి పైన చల్లుకుంటాము. కారం తక్కువైనా పర్వాలేదు, మసాలా తక్కువైనా పర్వాలేదు, ఉప్పే కదండి మెయిన్. ఇది మొన్న నైటే అనుకుంటానండి పూరీలు వేసాను. అండ్ బంగాళదుంప మిల్ మేకర్తో వండుదాం అనుకున్నాను. ఆ మిల్ మేకర్ ఎందుకో పాడైపోయింది, బాగాలేదు. మా ఫ్రెండు రెండు రోజుల క్రితమే కొన్నదంటే కానీ అవి ఎందుకో బాగాలేదు. సో కొంచెం శనగపిండి వేసి అట్లా కూర పక్కన చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇది నేను పూరీ కూడా చాలా ఈజీగా పామేస్తూ నేను ఒక్కదాన్నే చేసేసుకుంటానండి. మ్యాక్సిమమ్ ఇల్లు తుడిచేందుకు, గిన్నెలు తోమేందుకు, బట్టలు ఉతికి నాకు ఒక హెల్పింగ్ హ్యాండ్ కావాలి తప్పించి అంతా కూడా వాళ్ళ మీదకి వదిలేనండి. అండ్ కావాల్సి వచ్చినప్పుడు మాత్రం కంప్లీట్గా యూస్ చేసుకుంటాను. ఏ పని చేస్తున్నా ఈ మధ్యన అయితే మ్యాక్సిమం ఈ పని ఎంత తొందరగా వద్దా వెళ్ళి బుక్ చదువుకుందాం. టీవీ చూడడం మానేశానండి. నిజంగా టీవీ టైం తగ్గిపోయింది. అంటే టీవీ తగ్గిపోతే స్క్రీన్ టైం తగ్గిపోయినట్లు. నేను ఫోన్ చూసేది కానీ, వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ ఇవి ఏవి యూస్ చేయనండి, ఏవి యూస్ చేయను. ఇప్పుడు ఇప్పుడు మన వీడియోస్ కోసం అయితే కొంచెం ఫోన్ యూస్ చేస్తున్నాను ఎడిటింగ్కి లేకపోతే దీనికి అని. కానీ అసలు నేను ఫోన్ కూడా చాలా తక్కువ అండి. టీవీ మాత్రం చూసేదాన్ని బాగా, మంచి మంచి సినిమాలు చూస్తాను, మంచి మంచి ప్రోగ్రామ్స్ చూస్తాను. కానీ ఇప్పుడు అవన్నీ కూడా తగ్గిపోయి పుస్తకాలు ఎంత చదువుతున్నా బోల్డన్ని పుస్తకాలు తీసుకున్నాను కదండి, ఎంత బాగుంటుందో. కొన్ని పుస్తకాలు అయితే ఒక లైన్ కూడా దాటలేకపోతున్నాను అండి, అంత బాగుంది. ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అట్లా చదువుతూ ఉండిపోతున్నాను. అంతా బాగున్నాయండి బుక్స్ అయితేను. తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే అందరికీ బుక్స్ చదవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. సో కొంతమంది పుస్తకాలు బోర్ అనిపించవచ్చు, కానీ చాలా మంచి విషయాలు మనం మిస్ అయిపోతామండి. అట్లీస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా ఎవరు మంచి విషయాల్ని మిస్ అవ్వకూడదు అని నా ఉద్దేశం. అందుకనే నేనే మీకు చెప్తానండి. అండ్ బుక్స్ కూడా సజెస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా కొనుక్కోండి. అండ్ మంచి పాయింట్స్ ప్రతిదీ కూడా నేనైతే మీతో చెప్తానండి. ఎంత బాగున్నాయో నేను కొనుక్కున్న బుక్స్ అన్నీ కూడాను.
అండ్ మనకి ఇష్టమైన టైం కావాలి, మనకి ఇష్టమైన పని చేసుకోవాలి అంటే తప్పకుండా ముందు ఇంట్లో ఉండే ప్రతి పని కూడా అవగొట్టేయాలండి. ఇవాళైతే నేను వారానికి ఒకసారి ఈ మధ్యన ఉతుకుతున్నానండి. సో కిచెన్ వేస్ట్ అంతా కూడా తీసుకుని వెళ్ళి కింద మట్టిలో పోయించేసాను. బట్టలన్నీ కూడా నానబెట్టేశాను కాబట్టి హెల్ప్ తీసుకుని చక్కగా ఒకరు ఉతకడం, ఒకరు సబ్బు పెట్టడం, ఒకరు ఉప్పలించడం ఇట్లా చేసేసి ఒకరు పిండేసిస్తే ఒకరు ఆరబెట్టినట్లుగా మొత్తానికి ముగ్గురం కలిపి వర్క్ చేసుకున్నామండి. ఆ తర్వాత కింద సందు ఇదంతా కూడా ఈ మధ్యన సిమెంట్ వర్క్ అయింది కదండి, అదంతా కూడా క్లీన్ చేయించాను. అండ్ మేడ మీద పాంపిల్లు వచ్చేసింది కదండి, ఆ రూమ్ కూడా మళ్ళీ రోజు తుడిపిస్తున్నాను. అండ్ ఇదంతా కూడా తుడుస్తున్నాము. ఆకులు, స్కూల్ నుండి వస్తున్న చెత్త, కొమ్మల నుండి వస్తున్న చెత్త ఇదంతా కూడా తుడుస్తున్నామండి. చూసారా, వర్షం పడేసరికి మా మేడంతా కూడా నాచు పట్టేసింది. సో మాది చాలా పాత బిల్డింగ్ అండి, దీన్ని మనం మెయింటైన్ చేస్తూనే ఉండాలి. మొక్కలోటి పెట్టాం కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలండి. ఇక్కడైతే నేను షేడ్లు దులపడానికి కానీ సర్దడానికి కానీ ఇంట్లోకి అవసరం అవుతుందని ఈ నిచ్చెన తీసుకుని దగ్గర దగ్గరగా ఏడెనిమిది సంవత్సరాలు అయితే అయిందండి. భలే యూజ్ అయిందండి ఇది. ప్రతి పనికి దీన్నే యూజ్ చేస్తాం. లేకపోతే స్టూల్ కానీ ఇంకోటి ఇంకోటి వేసుకుంటే నాకు కొంచెం భయం. పైగా నాకు ఎత్తు నుండి దిగువకు చూసాను అనుకోండి కళ్ళు తిరుగుతాయండి. ఇక్కడైతే స్నేక్ గార్డ్స్, దొండపాదు, ఆనప్పాదు బ్రహ్మాండంగా పెరుగుతుంది. సంపంగి మొక్క బాగుంది. అండ్ కొత్తగా వేసిన మొక్కలన్నీ కూడా సూపర్లా ఉన్నాయి. బట్టలన్నీ కూడా ఎండబెట్టేసాము. సాయంత్రం ఎండిపోయిన వాటిని కొన్ని ఐరన్ చేసేసాను, కొన్ని సర్దేశాను, కొన్ని ఎక్స్ట్రాగా కొంచెం చీరలు ఉన్నాయండి, అవన్నీ కూడా బయటికి ఇచ్చేద్దామని చెప్పేసి ఒక కవర్లో పెట్టాను. కొత్త చీరలన్నిటికీ కూడా ఫాల్ వేయించడానికి అవి ఒక బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇక్కడైతే ఈ పెయింటింగ్ నేనే వేసానండి. ఇది ఆల్రెడీ మీకు చూపించాను. కాకపోతే ఈ ప్లేస్ అంతా కూడా ఖాళీ చేయడం వల్ల నీట్గా కనిపిస్తుంది. ఇదిగోండి టబ్బులన్నీ కూడా ఎండబెట్టేసుకున్నాము. మొత్తానికి పని ఇలా అయ్యిందండి నిన్న, జస్ట్ మీకు చూపిద్దామని. అండ్ ఇంకో మంచి వీడియోతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు thank you for watching. Take care. Bye.